హాయ్ ఎవ్రీవన్, మన నిరుద్యోగులందరికీ కూడా మంచి శుభ సూచకమైన టైం రాబోతుంది. నెక్స్ట్ this is January, ఫిబ్రవరిలో మనకు అన్ని ప్రభుత్వ శాఖల నుండి, వివిధ శాఖల నుండి గౌరవ ప్రభుత్వం వారు ఏం చేస్తున్నారంటే వివిధ శాఖల ఖాళీలను, వేకెన్సీని వాళ్ళు గ్యాదర్ చేస్తున్నారు. అంటే గౌరవ నిన్న ప్రెస్ మీట్ నిన్న చిన్న విషయం ఏంటంటే గ్రూప్ వన్ పోస్టులు నాలుగు వందల యాభై అంటే రిజల్ట్ రాబోతుంది. మెయిన్స్ రాసిన వాళ్ళకు గ్రూప్ వన్ రిజల్ట్ రాబోతుంది. యాజ్ కొద్దిగా దగ్గరికి వచ్చి మిస్ అయిన వాళ్ళు కానీ, మళ్ళీ కొత్త అభ్యర్థులు కానీ, ప్రిపేర్ అవుతున్న వారు మళ్ళీ మనం నాలుగు వందల యాభై మార్కులతోటి మళ్ళీ ప్రిపరేషన్ అయ్యే ఛాన్సెస్ అనేది మనకు ఉంటుంది గ్రూప్ వన్. అదేవిధంగా ఆరు వందల నుంచి ఏడు వందల ఖాళీలు ఉన్నట్లు, గ్రూప్ టూ కూడా ఉన్నట్లు సమాచారం. ఎందుకంటే result group two, group three వేగవంతం చేస్తున్నారు. ప్రైమరీకి గ్రూప్ త్రీ పెట్టేసిండ్రు, గ్రూప్ టూ కూడా పెట్టే ఛాన్స్ ఉన్నది. తొందరగా అపాయింట్మెంట్ ఇచ్చేసి మళ్ళీ ఈ యొక్క భర్తీని కూడా ఆరు నెలల్లో పూర్తి చేస్తామని గౌరవ టీజీపీఎస్సీ చైర్మన్ గారు బుర్రా వెంకటేష్ సార్ మనకు చెప్పేసిండు. కంపల్సరీ అందరం కూడా ఈ ఎండాకాలం మొత్తం, ఎండాకాలం మనకు నిరుద్యోగ సఫలమయ్యే, నిరుద్యోగులు మంచి జాబ్ కొట్టుకునేందుకు మంచి కాలంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక గౌరవ విద్యాశాఖ వాళ్ళు కూడా డిఎస్సి పోస్టులను నింపుతున్న ఛాన్సెస్ ఉంది. ఎగ్జిట్లే పెరుగుతాయి. ఎందుకంటే పదకొండు వేలు ఉన్నప్పుడే ఇప్పుడు మా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఓపెన్లోనే మూడు ఉన్నాయి, రెండు ఉండే. మరి ఇప్పుడు ఆరు వేల పోస్టులు అంటే ఆయనతో అప్లై చేసేందుకు అవకాశం వస్తారా అనేది వెయిట్ చేసుకోవాల్సిన అవకాశం కూడా ఉంటుంది. కావున నిరుద్యోగ అభ్యర్థులందరం కూడా మనం అలర్ట్ ఉండి, అదేవిధంగా విఆర్ఓ నోటిఫికేషన్ కూడా వస్తున్నారు. మనకు ఇదివరకు ఉన్న ప్రభుత్వం, గత ప్రభుత్వం వాళ్ళు మనకు విఆర్ఓ పోస్టులు రద్దు చేసిండ్రు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో విఆర్ఓ పోస్టులను, విఆర్ఏ. ఇప్పుడు ఈ ప్రభుత్వం పునరుద్ధరిస్తుంది తప్పకుండా. అవి కూడా మనకు చాలా పోస్టులు వచ్చే ఛాన్సెస్ ఉంది కాబట్టి విఆర్ఓ చదవాలి. విఆర్ఓ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వంద మార్కులు ఇచ్చే మీ ఇదివరకు రాసిన, ఎందుకంటే నేను చాలా ఎగ్జామ్స్ ఫెయిల్ అయిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నా. వంద మార్క్స్లకు, ఎందుకంటే మ్యాథ్స్ my బైపీ బయాలజికల్ సైన్స్ స్టూడెంట్లు కాబట్టి మ్యాథ్స్ రాకపోయి ఉండే. హండ్రెడ్ మార్క్స్లో అరవై marks general studies and abilities ఇస్తారు, జనరల్ స్టడీస్ ఇస్తారు. నలభై మార్కులు అర్థమెటిక్ రీజనింగ్ ఇస్తారు. అందులో టాలెంట్ ఉన్న వాళ్ళకు మాత్రం వచ్చే ఛాన్స్ ఉంటుంది. కావున అన్ని ఎగ్జామ్స్ వేగవంతంగా చేస్తున్నారు కాబట్టి మనందరం కూడా బాగా చదివి నిరుద్యోగార్థులు నుండి ఉద్యోగార్థులుగా మారాలని మీ సోదరుడు రమణాచారి ఫ్యాకల్టీ. తప్పకుండా నేను ఇక నుండి వచ్చే వీడియోలలో నేను చదువుతూ నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటూ తప్పకుండా అన్ని ఇన్ఫర్మేషన్స్ మెయిన్ ఇంపార్టెంట్ ఇక నుండి సీరియస్గా జాబ్ ఇన్ఫర్మేషన్స్, అదేవిధంగా మనం జువాలజీ, బాటనీ డిస్కస్ చేస్తున్నాం. కమింగ్ డేస్లో మనం అన్నీ నాకు తెలిసిన అన్నీ కూడా నేను అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తే ఇంపార్టెంట్ బిట్స్. తప్పకుండా నన్ను మీ సోదరుడిగా నన్ను ఆదరిస్తూ తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేయాలని కోరుకుంటూ మీ సోదరుడు K Ramanachari faculty. Thank you so much. Do like and subscribe my channel K S Ramanachary ideas.